హాయ్ అండి ఈరోజు వీడియోలో తెలంగాణలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో జరిగిన టెట్కు సంబంధించి మ్యాథ్స్ బిట్స్ని చూద్దాం ఫస్ట్ క్వశ్చన్ ఒక కిలోమీటర్ ఎన్ని మిల్లీమీటర్లకు సమానం ఫస్ట్ ఒక కిలోమీటర్ ఈజ్ ఈక్వల్ టు వెయ్యి మీటర్లకు సమానం ఒక మీటర్ ఈజ్ ఈక్వల్ టు హండ్రెడ్ సెంటీమీటర్లకు ఈక్వల్ ఒక సెంటీమీటర్ పది మిల్లీమీటర్లకు ఈక్వల్ అవుతుంది దీని నుండి ఒక కిలోమీటర్కు టెన్ ల్యాక్స్ మిల్లీమీటర్లకు సమానం అవుతుంది అంటే ఎన్ని జీరోస్ వస్తాయి సిక్స్ జీరోస్ వస్తాయి దీనిలో ఆన్సర్ టెన్ టు పవర్ ఆఫ్ సిక్స్ రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ క్యూబిక్ రూట్ ఆఫ్ స్క్వేర్ రూట్ ఆఫ్ జీరో పాయింట్ జీరో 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 సిక్స్ ఫోర్ దీనిలో ఫస్ట్ లోపల ఉన్న స్క్వేర్ రూట్ను క్యాన్సిల్ చేయాలంటే పాయింట్ తర్వాత రెండు అంకెలకు ఒక అంకె బయటకు వస్తుంది స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవ్వడానికి దీన్ని బట్టి పాయింట్ తర్వాత రెండు సున్నాలకి ఒక సున్నా మరో రెండు సున్నాలకి ఇంకో సున్నా ఎయిట్ స్క్వేర్ సిక్స్టీ ఫోర్ కాబట్టి ఎయిట్ బయటకు వస్తుంది క్యూబిక్ రూట్ ఆఫ్ జీరో పాయింట్ జీరో జీరో ఎయిట్లో పాయింట్ తర్వాత మూడు అంకెలకు ఒక అంకె బయటకు వస్తే క్యూబిక్ రూట్ క్యాన్సిల్ అవుతుంది ఎయిట్ను మనం ఎలా రాసుకోవచ్చు టూ టు ద పవర్ ఆఫ్ త్రీ ఈక్వల్ టు ఎయిట్ కావున క్యూబిక్ రూట్ క్యాన్సిల్ కావాలంటే జీరో పాయింట్ టూగా రాసుకోవచ్చు జీరో పాయింట్ జీరో జీరో ఎయిట్ను జీరో పాయింట్ టూగా రాసుకుంటే క్యూబిక్ రూట్ క్యాన్సిల్ అవ్వడం జరుగుతుంది దీని నుండి ఆన్సర్ జీరో పాయింట్ టూ ఒక త్రిభుజంలో ఒక బాహ్య కోణం నైంటీ ఫైవ్ డిగ్రీస్ దాని అంతరాభిముఖ కోణాలు సెవెన్ ఇస్ టు ట్వెల్వ్ నిష్పత్తిలో ఉన్న త్రిభుజం యొక్క కోణాలు క్వశ్చన్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు మనకి బాహ్య కోణం అనేది అంతరాభిముఖ కోణాలకు ఈక్వల్ అని మనకు తెలుసు దీని నుండి బాహ్య కోణం నైంటీ ఫైవ్ అయితే దాని పక్కగా ఉన్న ఇంకో కోణం ఎంత అవుతుంది మొత్తం కలిపి వన్ ఎయిటీ డిగ్రీస్ కావున లోపలి కోణం ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ అవుతుంది అంతరాభిముఖ కోణాలు ఎంత ఇచ్చిండో మనకి సెవెన్ ఇస్ట్ ట్వెల్వ్ అంటే మొత్తం నైన్టీన్ పార్ట్స్ నైన్టీన్ పార్ట్స్ ఈక్వల్ నైంటీ ఫైవ్ ఈ నైంటీ ఫైవ్ వెళ్ళి వచ్చింది మనకి ముందే తెలుసు కదా బాహ్య కోణం ఈక్వల్ అంతరాభిముఖ కోణాలని దాని నుండి తీసుకోవడం జరిగింది నైన్టీన్ పార్ట్స్ నైంటీ ఫైవ్ అయితే సెవెన్ పార్ట్స్కి ఎంత అవుతుంది థర్టీ ఫైవ్ అవుతుంది తర్వాత ట్వెల్వ్ పార్ట్స్ ఈక్వల్ ఎంత అవుతుంది సిక్స్టీ డిగ్రీస్ అవుతుంది దీని నుండి త్రిభుజం యొక్క కోణాలు ఎంత అవుతుంది థర్టీ ఫైవ్ డిగ్రీస్ సిక్స్టీ డిగ్రీస్ ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ ఒక పరీక్షలో రాహుల్ అనూజ్ మరియు ఇషికలకు సిక్స్ ఇస్ట్ ఫైవ్ ఇస్ట్ సెవెన్ నిష్పత్తిలో మార్కులు సాధించారు అనూజ్ సిక్స్టీ మార్క్స్ తెచ్చుకుంటే ఇషిక సాధించిన మార్కులు ఎన్ని అని అడుగుతున్నారు ఇక్కడ వాళ్ళు వాళ్ళ పర్సంటేజ్ ఇచ్చిండు ఫస్ట్ రాహుల్ సిక్స్ సిక్స్ పార్ట్స్ తర్వాత అనూజ్కి ఫైవ్ పార్ట్స్ తర్వాత ఇష్కాకి సెవెన్ పార్ట్స్ ఇక్కడ ఎవరిది ఇచ్చిండు ఫస్ట్ అనూజ్ ఇచ్చిండు అంటే అనూజ్ అన్ని ఫైవ్ పార్ట్స్ ఫైవ్ పార్ట్స్ ఈజ్ ఈక్వల్ టు ఎన్ని మార్క్స్ అనిచ్చిండు సిక్స్ సిక్స్టీ మార్క్స్ అనిచ్చిండు ఎవరిది కనుక్కోమంటున్నాడు ఇష్కాది కనుక్కోమంటాడు ఇష్కా ఎన్ని పార్ట్స్ సెవెన్ పార్ట్స్ ఫైవ్ పార్ట్స్కి సిక్స్టీ అయితే సెవెన్ పార్ట్స్కి ఎంత అవుతుంది సెవెన్ పార్ట్స్కి ఎంత అవుతుంది ఇక్కడ క్యాన్సిల్ అవుతుంది ఫైవ్ టువెల్వ్జా సిక్స్టీ దీని నుండి మనకి ఏమర్థమైంది ఒక పార్ట్ టూ ఈక్వల్ టువెల్వ్ అన్నట్టు అంటే సెవెన్ పార్ట్స్కి ఎంత సెవెన్ టువెల్స్ ఎయిటీ ఫోర్ కావున ఇష్కా మార్క్స్ ఎన్ని ఎయిటీ ఫోర్ నెక్స్ట్ క్వశ్చన్ త్రీ టు ద పవర్ ఆఫ్ మైనస్ టూ ఈక్వల్ వన్ బై త్రీ టు ద పవర్ ఆఫ్ ఎం మరియు టూ టు ద పవర్ ఆఫ్ త్రీ ఓల్డ్ టు ద పవర్ ఆఫ్ ఎయిట్ ఈక్వల్ టూ టు ద పవర్ ఆఫ్ సిక్స్ ఎన్ ఎంకామా ఎన్లు న్యాచురల్ నంబర్స్ అయితే ఎం టు ద పవర్ ఆఫ్ ఎన్ మైనస్ ఎన్ టు ద పవర్ ఆఫ్ ఎం విలువ అని అడగడం జరిగింది ఇక్కడ ఫస్ట్ త్రీ టు ద పవర్ ఆఫ్ మైనస్ టూ ఈక్వల్ వన్ బై త్రీ టు ద పవర్ ఆఫ్ ఎం అని ఇచ్చిండు దీని నుండి మనం వన్ బై త్రీ టు ద పవర్ ఆఫ్ ఎంని ఏం రాసుకోవచ్చు త్రీ టు ద పవర్ ఆఫ్ మైనస్ ఎమ్గా రాసుకోవచ్చు త్రీ టు ద పవర్ ఆఫ్ మైనస్ టూ ఈజ్ ఈక్వల్ టు త్రీ టు ద పవర్ ఆఫ్ మైనస్ ఎం అంటే ఏమవుతుంది దీని ఎంఈ ఈక్వల్ టు టూ అవుతుంది దాని నుండి ఇంకోటి ఏమి ఇచ్చిండు మనకి టూ టు టూ టు ద పవర్ ఆఫ్ త్రీ ఓల్ టు ద పవర్ ఆఫ్ ఎయిట్ ఈక్వల్ టూ టు ద పవర్ ఆఫ్ సిక్స్ ఎన్ ఇచ్చిండు దీని నుండి మనం టూ టు ద పవర్ ఆఫ్ త్రీ ఓల్ టు ద పవర్ ఆఫ్ ఎయిట్ నేమ్ రాసుకోవచ్చు టూ టు ద పవర్ ఆఫ్ ట్వంటీ ఫోర్ రాసుకోవచ్చు అంటే త్రీ ఇంటూ ఎయిట్ ట్వంటీ ఫోర్ టూ టు ద పవర్ ఆఫ్ ట్వంటీ ఫోర్ ఇజ్ ఈక్వల్ టు టూ టు ద పవర్ ఆఫ్ సిక్స్ ఎన్ దీని నుండి సిక్స్ సిక్స్ ఎన్ ఇజ్ ఈక్వల్ టు ట్వంటీ ఫోర్ అవుతుంది దాని నుండి ఎన్ ఇజ్ ఈక్వల్ టు ఫోర్ అవ్వడం జరుగుతుంది మనల్ని ఏం అడిగిండు ఎమ్ టు ద పవర్ ఆఫ్ ఎన్ మైనస్ ఎన్ టు ద పవర్ ఆఫ్ ఎమ్ విలువ అడిగిండు దీని నుండి ఎమ్ అంటే మనకు తెలుసు టూ ఎన్ అంటే తెలుసు ఫోర్ అంటే ఎం పవర్ ఎన్ అంటే టూ టు ద పవర్ ఆఫ్ ఫోర్ మైనస్ ఎన్ పవర్ ఎం అంటే ఫోర్ టు ద పవర్ ఆఫ్ టూ దాని నుండి టూ టు ద పవర్ ఆఫ్ ఫోర్ అంటే సిక్స్టీన్ మైనస్ ఫోర్ టు ద పవర్ ఆఫ్ టూ అంటే సిక్స్టీన్ సిక్స్టీన్ మైనస్ సిక్స్టీన్ ఈజ్ ఈక్వల్ టు జీరో దీని ఆన్సర్ జీరో నెక్స్ట్ క్వశ్చన్ అరుణ పద్మ కలిసి ఒక పనిని ఇరవై రోజుల్లో పూర్తి చేయగలరు అదే పనిని పద్మ ఒంటరిగా అరవై రోజుల్లో పూర్తి చేయగలదు అదే పనిని అరుణ ఒంటరిగా ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలదు అరుణను పద్మ కలిసి ఇరవై రోజుల్లో చేస్తారు అదే పద్మ అరవై రోజులు వేస్తుంది అరవైకి ఇరవైకి కాసాగు కడితే సిక్స్టీ వస్తుంది దీని నుండి సామర్థ్యాలు అనుకోవాలి అర్ణ పద్మ ఇద్దరి యొక్క సామర్థ్యాలు కలిపి ఎంత ఇరవై ఎన్నెల పోతుంది ఇరవై ఎన్నెల సిక్స్టీ అవుతుంది ఇరవై ముళ్ళ అరవై పద్మ ఒక్కదాని సామర్థ్యం అరవై ఏకం అంటే ఇరవై అంటే వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరి సామర్థ్యం త్రీ అయితే పద్మ యొక్క సా ఒక దాని సామర్థ్యం వన్ అవుతుంది దీని నుండి పైన పద్మ సామర్థ్యం వన్ అయితే మూడిట్లకి వెళ్ళి ఒకటి పోతే ఇంకెంత టూ అంటే అరుణ సామర్థ్యం రెండు ఈమె సామర్థ్యం అంటే పద్మ ఒక ఒకటి చేసే పని అంటే పద్మ ఒక్క రోజులో చేసే పని అరుణ సగం రోజులోనే చేస్తుంది దీన్ని బట్టి పద్మ చేయడానికి అరవై రోజులు పడుతుంది అంటే అరుణ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది థర్టీ డేస్ పడుతుంది ఆన్సర్ థర్టీ నెక్స్ట్ క్వశ్చన్ ఒక గడియారంలో గంటల ముళ్ళు యొక్క పొడవు ఫోర్టీన్ సెంటీమీటర్స్ ఆరు గంటల్లో గంటల ముళ్ళు ఆవరించిన ప్రదేశం చదరపు సెంటీమీటర్లలో చెప్పమంటుండు ఇవి పై విలువ ఇచ్చిండు ఆవరించిన ప్లేస్ అంటే ఏరియా వైశల్యం అనుకోమంటున్నాడు ఇక్కడ మనం గడియారంలో మొత్తం ఎంత ట్వెల్వ్ అవర్స్ ఉంటాయి కానీ వాడు మనల్ని ఎన్ని గంటలు ఆరు గంటలు అనుకోమంటాడు అంటే గడియారంలో హాఫ్ అనుకోమంటున్నాడు దీనిలో ఇచ్చిండు గంటల ముళ్ళు పొడవు ఇచ్చిండు అంటే వ్యాసార్థం ఇచ్చిండు ఎంత ఫోర్టీన్ సెంటీమీటర్స్ దీని నుండి మనకి వృత్త వైశల్యం ఏంటిది పైఆర్ స్క్వేర్ ఇక్కడ మనకి పై విలువ తెలుసు ఆరు విలువ తెలుసు పై విలువ ఎంత ట్వంటీ టూ బై సెవెన్ ఇంటూ ఆర్ స్క్వేర్ అంటే ఫోర్టీన్ ఇంటూ ఫోర్టీన్ సెవెన్ టూ టూజా ఫోర్టీన్ క్యాన్సిల్ చేస్తే ట్వంటీ టూ ఇంటూ టూ ఫార్టీ ఫోర్ ఇంటూ ఫోర్టీన్ ఎంత వస్తుంది సిక్స్ సిక్స్టీన్ వస్తుంది మనకు వచ్చిన సిక్స్ సిక్స్టీన్ అనేది ఏంటిది గడియారం యొక్క మొత్తం ఏరియా కానీ మనకి ఏమంటుండు ఓన్లీ సిక్స్ అవర్స్ మా గడియారం ముళ్ళు తిరిగిన ఏరియా మాత్రమే కావాలంటుండు అంటే ఆఫ్ కనుక్కోమంటుండు కావున మనం ఏం చేయాలి సిక్స్ సిక్స్టీన్ బై టూ చేయాలి చేస్తే ఏమొస్తుంది త్రీ నాటి ఎయిట్ చదరపు సెంటీమీటర్లు వస్తుంది ఆన్సర్ ఎంత త్రీ నాటి ఎయిట్ నెక్స్ట్ క్వశ్చన్ ఒక భిన్నంలో హారము లవము కంటే రెండు ఎక్కువ లవము మరియు హారము రెండింటికి పదకొండును కలిపితే ఆ భిన్నం నైన్ బై టెన్కి సమానం అవుతుంది అయితే అసలు భిన్నం ఎంత అని అడుగుతున్నాం ఫస్ట్ ఏమని అడుగుతుండూ ఒక భిన్నంలో హారము లవం కంటే రెండు ఎక్కువ అన్నాడు ఇప్పుడు మనం లవంను ఎక్స్ అనుకుంటే హారం ఏమవుతుంది ఎక్స్ ప్లస్ టూ అవుతుంది దీని బ దీని నుండి ఏంటిది లవం బై హారం ఎక్స్ బై ఎక్స్ ప్లస్ టూ దానికి ఏమంటున్నాడు లవానికి హారానికి రెండిటికి లెవెన్ కలపమంటుండు దాని నుండి ఏమవుతుంది ఎక్స్కి లవానికి లెవెన్ కలపమంటుండు అంటే ఎక్స్ ప్లస్ లెవెన్ బై హారానికి కూడా లెవెన్ కలపమంటుండు ఎక్స్ ప్లస్ టూ ప్లస్ లెవెన్ ఈక్వల్ టెన్త్ అంటుండు నైన్ బై టెన్కి సమానం అంటున్నాడు దాని నుండి ఏమొస్తుంది మనం అడ్డగుణకరం చేయాలి అంటే ఈ టెన్ అనేది ఈ ఎక్స్ ప్లస్ లెవెన్కి ఇంటూ అవుతుంది ఈ నైన్కి ఈ కింద ఉన్న ఎక్స్ ఎక్స్ ప్లస్ టూ ప్లస్ లెవెన్ అనేది ఈ నైన్కి ఇంటూ అవుతుంది దీని నుండి ఏమవుతుంది టెన్ ఎక్స్ ప్లస్ వన్ టెన్ ఈజ్ ఈక్వల్ టు నైన్ ఎక్స్ ప్లస్ ఈ టూ ప్లస్ లెవెన్ అయితే ఏమవుతుంది థర్టీన్ అవుతుంది థర్టీన్ ఇంటూ నైన్ వన్ వన్ సెవెన్ అవుతుంది దీని నుండి ఈ నైన్ ఈ టెన్ ఎక్స్ సైడ్ వచ్చి ఈ వన్ టెన్ అనేది ఈ వన్ వన్ సెవెన్ సైడ్ పోతే ఇది ఇటు వచ్చి ఇది ఇటు పోతే మైనస్లో అవుతాయి ఆటోమేటిక్గా టెన్ ఎక్స్ మైనస్ నైన్ ఎక్స్ అంటే ఏం ఏమవుతుంది ఒక ఎక్స్ మిగులుతుంది ఈ టెన్ ఎక్స్ అనే ఈ వన్ వన్ టెన్ అనేది ఇటు పోతే మైనస్ అవుతుంది వన్ వన్ సెవెన్ మైనస్ వన్ టెన్ ఏమవుతుంది ఈక్వల్ ఏమవుతుంది సెవెన్ అవుతుంది దీని నుండి ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు సెవెన్ మనకి ఎక్స్ వాల్యూ వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ భిన్నాన్ని కనుక్కోమంటున్నాం ఫస్ట్ భిన్నం ఏంది మనకి ఎక్స్ బై ఎక్స్ ప్లస్ టూ ఎక్స్ దీని నుండి ఎక్స్ బై ఎక్స్ ప్లస్ టూ ఈజ్ ఈక్వల్ టు ఏమవుతుంది ఎక్స్ అంటే సెవెన్ బై ఎక్స్ ప్లస్ టూ అంటే ఎక్స్ ఎక్స్ అంటే సెవెన్ ప్లస్ టూ అంటే నైన్ అవుతుంది ఆన్సర్ ఏమవుతుంది సెవెన్ బై నైన్ నెక్స్ట్ క్వశ్చన్ అర్పిత మూడు సబ్జెక్టులలో ఎనభై ఎనిమిది మార్కులు ఒక సబ్జెక్టులో డెబ్బై ఆరు మార్కులు మరియు రెండు సబ్జెక్టులలో ఎనభై రెండు మార్కులు సాధించింది అయితే అర్పిత సాధించిన సగటు మార్కులు ఎంత అని అడుగుతున్నాడు అర్పిత ఏమంటా మూడు సబ్జెక్టులు అంటే మూడు సబ్జెక్టులు అంటే త్రీ ఇంటూ ఎయిటీ ఎయిట్ ఈక్వల్ ఎంత అవుతుంది టూ సిక్ సిక్స్టీ ఫోర్ అవుతుంది తర్వాత ఒక సబ్జెక్టులో సెవెంటీ ఫోర్ మార్క్స్ దాని తర్వాత ఇంకో రెండు సబ్జెక్టులలో ఎయిటీ టూ అంటే టూ ఇంటూ ఎయిటీ టూ వన్ సిక్స్టీ ఫోర్ ఈ టూ సిక్స్టీ ఫోర్ సెవెంటీ సిక్స్ వన్ సిక్స్టీ ఫోర్ అనే అన్నీ ప్లేస్ చేయాలి ప్లేస్ చేసి ఎంత వస్తుంది ఫైవ్ నాట్ ఫోర్ వచ్చింది ఫైవ్ నాట్ ఫోర్ మొత్తం ఎన్ని సబ్జెక్టులు సిక్స్ సబ్జెక్ట్స్ బై సిక్స్ చేస్తే సగటు మార్కులు వస్తాయి ఎంత వచ్చింది ఎయిటీ ఫోర్ వస్తుంది నెక్స్ట్ క్వశ్చన్ టూ సెవెంటీ వన్ పాయింట్ నైన్ వన్ నైన్ వన్ నైన్ వన్ సంఖ్య యొక్క వ్యవధి మరియు అవధి వరుసగా పి మరియు క్యూ అయితే పీ పవర్ క్యూ విలువ ఎంత అని అడుగుతున్నాడు టూ సెవెంటీ వన్ పాయింట్ నైన్ వన్ నైన్ వన్ నైన్ వన్ దీని నుండి వ్యవధి అవధిగా అనుకోమంటున్నాడు వ్యవధి అంటే ఏంటిదంటే పాయింట్ తర్వాత ఎన్ని అంకెలు అయితే రిపీట్ అవుతాయో ఆ మొత్తం సంఖ్యను వ్యవధి అంటారు దీనిలో వ్యవధి ఎంత అవుతుంది ఏ ఏమేమి రిపీట్ అయినాయి నైన్ వన్ నైన్ వన్ రిపీట్ అయినాయి అంటే దీని నుండి వ్యవధి ఎంత అన్నట్టు నైంటీ వన్ మనల్ని వ్యవధి ఏమనిచ్చిండు పీ పీని వ్యవధిగా తీసుకోవడం జరిగింది అంటే పీ పి ఈజ్ ఈక్వల్ టు నైంటీ వన్ అవధి అంటే ఏంటంటే ఎన్ని అంకెలు రిపీట్ అవుతాయో వాటిని అవధి అంటారు అంటే ఎన్ని అంకెలు రిపీట్ అయినాయి నైను వన్ అంటే రెండు అంకెలు రిపీట్ అయినాయి అంటే అవధి ఏమవుతుంది దీని నుండి రెండు అవుతుంది రెండు అంకెలు రిపీట్ అయినాయి కాబట్టి అవధి రెండు అవుతుంది అవధిని ఏమన్నా ఏంగా తీసుకోమన్నాడు క్యూగా తీసుకోమన్నాడు క్యూ ఈక్వల్డ్ అంతా టూ మనల్ని ఏం కనుక్కోమన్నాడు పీ టు ద పవర్ ఆఫ్ క్యూ కనుక్కోమన్నాడు పీ ఈక్వల్డ్ అంతా నైంటీ వన్ క్యూ ఈక్వల్డ్ అంతా టూ అంటే నైంటీ వన్ స్క్వేర్ అవుతుంది నైంటీన్ వన్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్డ్ ఎంత ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ వన్ ఆన్సర్ ఎంత ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ వన్